ప్రపంచ పత్రికా స్వేచ్ఛా దినోత్సవం ప్రగతికి ప్రతీక పత్రికా వ్యవస్థ డిపిఆర్ఓ నాగార్జున. పత్రికలు స్వేచ్ఛాయుతంగా ఉంటేనే ప్రజాస్వామ్యం రాజ్యాంగబద్ధంగా ఉంటుందని పౌర సంక్షేమ సంఘం పేర్కొంది. ప్రపంచ పత్రికా స్వేచ్ఛా దినోత్సవం సందర్భంగా పౌర సంఘం కన్వీనర్ దూసర్లపూడి రమణ రాజు కాకినాడ జిల్లా పౌర సంబంధాధికారికి కలెక్టరేట్ మీడియా సెంటర్లో కలిసి పుష్పగుచ్చంతో శుభాకాంక్షలు తెలిపారు. పాత్రికేయులకు, శాఖాధికార ఉద్యోగులకు స్వీట్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రమణరాజు మాట్లాడుతూ ప్రజలకు, పత్రికలకు, పాత్రికేయులకు వారధిగా ఉండే పౌర సంబంధాల శాఖ సేవలు ప్రగతికి అద్దం పట్టే ప్రతీకగా నిలుస్తాయని పేర్కొన్నారు. డిపిఆర్బి నాగార్జున మాట్లాడుతూ పత్రికల పాత్ర సమర్థవంతంగా ఉంటేనే ప్రజల ఆశయాలు, ప్రభుత్వ విధానాలు నెరవేరుతాయన్నారు. పత్రికా స్వేచ్ఛా దినోత్సవం సందర్భంగా పౌర సంఘం పాత్ర వహించడం అభినందనీయమన్నారు. పుష్పగుచ్చంతో అభినందనలు తెలిపిన పౌర సంఘం.
ఓకే.